అనుకున్న వాళ్లను తెగ నరకాలనే నా లక్ష్యానికి వచ్చే డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఆఖరి రోజు.
Just minute. నా లక్ష్యానికి మాత్రం ఇదే ఆఖరి రోజు. ఇప్పుడు నువ్వు చెప్పిందంతా ఇందులో రికార్డ్ అయింది. నిన్ను అరెస్ట్ చేయడానికి ఈ సాక్ష్యం చాలనుకుంటాను.
ఖాళీ టేప్ రికార్డర్ మాత్రం నీ దగ్గర ఉంది, క్యాసెట్ నా చేతిలో ఉంది. సమస్యకి వెయ్యి కళ్ళు అయితే అది సాధించే మనిషికి కోటి కళ్ళు. Many happy returns of the day.
Thanks. కృష్ణాలయంలో ధ్వజస్తంభం లాంటి మనిషి దీపావళి లక్ష్మి అవుట్లాగా పేలిపోయాడు. మీ ఆస్తులన్నీ మీ పిల్లల పేరు రాసి రెడీగా ఉండండి. నెక్స్ట్ ట్రిప్ మందేరా బాబు. పిట్టల్ని కాల్చినట్టు కాల్చేస్తున్నారు, అది పబ్లిక్ గా, పైగా పోలీసోళ్ళు.
మాట్లాడుకోవడం బాబు.
ఆ ఏంటన్నా
మన అయితే ఫైవ్, లేకపోతే ఫుల్ మీల్స్.
గాడిద గుడ్డమ్మ, ఇద్దరం కలిసి అడుక్కుందాం పద.
అయ్య బాబు నా చెప్ప.
Thanks. లాభం లేదు. అసలు ఆయన ఎందుకు ఉపయోగించేస్తున్నాడో ఇప్పుడు అడిగేయాలి. విడిపోయినా పర్లేదు కానీ నాంచడానికి ఇల్లేదు. ఇదిగో ఏరబాగుడు, నువ్వు వెంటనే రాజీనామా చేసేయి.
For what?
దాని తెలుగులో ఏమంటారు?
దేనికి?
Thanks. ఆడు మనోళ్ళని చంపేస్తున్నాడు, దానికి తోడు నువ్వు కూడా నీ డిపార్ట్మెంట్ వాళ్ళతో మనోళ్ళని కాల్పించేస్తున్నావు.
అది వాడు చేసిన పని.
రేపు నీ చేతే నన్ను కూడా కాల్పించేస్తాడు. అప్పుడు కూడా ఆడు చేసిన పని నేనంటావా? చెప్పవయ్య బాబు.
మిస్టర్ వెంకటరత్నం, మీరు ఒక నెల హాస్పిటల్లో చేరి బీపీ నరాల వీక్నెస్ ఉన్నాయేమో చెక్ చేయించుకుంటే మంచిది.
Thanks.
జరిగేది ఆలోచించాలా, మీ కంగారు గురించి ఆలోచించాలా?
పైన ఇంకో పైపు ఉంది, దాని గురించి ఆలోచించాలి.
హూయిసి
I'm Basavappagowda, mayor of Bengaluru. ಕೆಟ್ಟು ಹೋಗ ಬಿಲ್ಡಿಂಗ್ ವಿಷಯಕ್ಕೋಸ್ಕರ ಹೇಳ ಬಂದಿದ್ನೆ.
బంతే బందేవలేవయ్యా, ఏడాది కింద గొడవ ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు? అవసరం తీరిపోయిన మనిషి ఇంగ్లీష్లో నాకు చెప్పి పంపించేసాయి. ఈ పైపులేంటండి బాబు,
మీరు వెళ్ళండి.
ఎలా కొంటావా?
నేను
D I G Prakash Rao directly, Venkataratnam partner indirectly ನನಗೆ ಗೊತ್ತು.
ఐ
మీరే భాషలో మాట్లాడినా నేను మాట్లాడగలను.
మాట్లాడండి.
బెంగళూరులో కూలిపోయిన బిల్డింగ్ విషయం కార్పొరేషన్లో మాఫీ చేసినందుకు మీరు చెప్పిన పది ఇవ్వలేదు.
సో
ఇప్పుడు ఇరవై లక్షలు ఇవ్వాలి.
If not
మొత్తం ఆ బిల్డింగ్ తాలూకు పేపర్స్ అన్నీ నా దగ్గరే ఉన్నాయి. మళ్ళీ కథ మొదటికొస్తుంది.
ఓకే. ఎవరికి అనుమానం రాకుండా మీరొచ్చిన సందర్భంగా హోటల్ సౌదాలో చిన్న గ్యాదరింగ్ అరేంజ్ చేస్తాను. అక్కడ I will give you money. మీరు మా డాక్యుమెంట్స్ అన్నీ తీసుకురండి.
మోసం చేస్తే మీకే నష్టం. హుషార్.
మీ డబ్బు మీకు ఇవ్వడానికి గొడవ ఎందుకు? Come on, go and enjoy the evening.
Please arrange the money.
Sure.
ఏంటి ఇరవై లక్షల? ఇరవై లక్షలు బేడా.
Shut up.
అలాగే,
ఒప్పుకుని నాకు ఇవ్వకపోతే ఎలా? You arrange that money immediately, okay?
Thanks.
Bengaluru మేయర్కి వాళ్ళు పార్టీ ఇవ్వడమా? దానికి డిఐజీ చీఫ్ గెస్టా?
అందరూ కలిసి ఏదో గూడు పుటాని చేయడం కోసమే ఆ హోటల్లో కలుస్తున్నారు నా అనుమానం. ఆ వెంకటరత్నానికి డిఐజీకి సంబంధం ఏమిట్రా?
అవునరా, ఇప్పుడు తేలాల్సింది ఆ విషయమే. హోటల్ సౌదా.
బేడా.
బాబా బాబా,
నో.
నా తండ్రి కదూ.
బేడా.
నువ్వు ఇరవై అడిగావు, నేనేమైనా ఎక్కువ తగ్గించుకోమన్నానా? పదే కదా తగ్గించుకోమన్నాను.
కుదరదు అని నేను అంటున్నాను.
హోటల్లో జలపాతం పెట్టారంటారా బాబు. ఇది మన ఇద్దరి మధ్యన లోపాయికి వెళ్తాను. ఏ ఏరబాగులు తిరగటానికి వీల్లేదు. మళ్ళీ బిల్డింగులు కూలకపోతాయా? నువ్వు అడక్కపోతావా? నేను ఇవ్వకపోతానా?
బేడా.
పోనీ ఒక ఐదు తగ్గించుకో.
బేడా.
సార్ మిమ్మల్ని రమ్మంటున్నారు.
వెళ్ళానండి.
మిమ్మల్ని కాదు, ఆయన ఒక్కనే పైకి రమ్మన్నారు. రండి, ఏదో మాట్లాడాలంట.
వెళ్ళండి, బాగా తాగండి. నా సొమ్మంతా ఉడకేస్తున్నారా బాబు.
ఇసుకే అయిపోయింది సార్.
Thanks. జలపాతం తాగమను.
అయ్, ఎవ్వరు లేరు, బాగా గిట్టేలా ఉంది.
చూడండి ఆ విషయాలన్నీ మీరే చూసుకోవాలి.
సార్, Okay sir.
ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే నాకు ఫోన్ చేయండి.
అలాగే సార్.
ఆలస్యం కాకుండా చూసుకోండి. Okay?
Okay.
Do it quick, that's all. Hello hello mister Gowda.
Mister, ఏమిటి nuisance?
What happen my friend?
నా పేరుతో పార్టీ పెట్టి ఆ వెంకటరత్నం నాతో చింతపండు బేరాలాడతాడేమిటి?
<laughs> ఏదో కంగారు మనిషి, అందుకనేగా నేను మాట్లాడడానికి పిలిచింది.
ఈ మాటలో గేటులో నాతో పెట్టుకోకండి. నా డబ్బు నాకు ఇవ్వాలి, లేదా?
<laughs> Cool down my friend, cool down. చూడండి లాయర్ గారు, మీరు వెళ్ళండి, మేము మాత్రమే మాట్లాడుకోవాలి. గో. చెప్పండి, ఇక్కడ ఎవరూ లేరు, ఎవ్వరూ రారు. చెప్పండి.
నా డబ్బు నాకు ఐదు నిమిషాల్లో ఇవ్వాలి, లేకపోతే నేను మనిషినే కాను.
ఐదు సెకండ్స్లో ఇస్తాను. ఆ పేపర్లేవి?
ఆహా, అంత తెలివి తక్కువ వాడిని అనుకున్నారా? డబ్బు ఇవ్వకుండా మీరు అలా అడుగుతారని నాకు తెలుసు. అందుకే దీనికి సంబంధించిన పేపర్స్ అన్ని మా మేనేజర్కి ఇచ్చి హోటల్లోనే ఉంచొచ్చాను. అనుకున్నది జరగకపోతే మిమ్మల్ని అందరినీ ఉరికంబానికి ఎక్కించే ఏర్పాట్లు చేసే వచ్చాను.
అంటే మేము నాశనం అవ్వడానికి అన్ని సిద్ధం చేశామన్నమాట.
సర్వనాశనం.
ఎవరు?
మీరు
కాదు, నువ్వు.
ఎంతసేపటికి రాడంటే కోళ్ళ పారం అయిపోయిందిరా బాబు.
మన వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. వెంటనే హోటల్ రూమ్కి వెళ్ళి వీడి మేనేజర్ దగ్గర పేపర్స్ కలెక్ట్ చేసుకోండి.
బాబు బాబు కాస్త తగ్గరా అన్న, బేడా అన్నావు. ఇప్పుడు నువ్వు ఏడా? కళ్ళు తెరుచుకుని ఉన్నాయి, మళ్ళీ లెగిసి బేడా అంటాడేమో.
మిస్టర్ అశోక్, నేరస్తులెవరైనా చట్టం నుంచి తప్పించుకోలేరని ఇప్పుడైనా అర్థమైందా?
కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది ఇంకొకటి ఉంది. నేరస్తుడు కాని వాడిని ఏ చట్టం బంధించలేదని.
శవం పక్క నుండి కూడా హత్య చేయలేదంటావా?
మీరు శవం పక్కనే ఉన్నారుగా, మీరే హత్య చేశారు నేనెందుకు అనుకోకూడదు? Impossible.
It is possible.
No way.
Yes. Ashok,
ఇప్పుడు తీరిగ్గా మీ ఫ్రెండ్ని ఎలా జరిగింది, ఎవరు చంపారని అడుగు, చెప్తాడు. Sweet dreams.
Ashok, Ashok!
Don't be emotional. హత్య జరిగిన చోట అతన్ని చూసినంత మాత్రాన అతనే హత్య చేశాడని నిరూపించలేం. కేసు పుట్టప్ చేయడానికి, అరెస్ట్ చేయడానికి ఆ రీజన్ చాలదు.
అది కాదు సార్,
నో, మన డిపార్ట్మెంట్ కావాల్సింది ఆవేశం కాదు, ఆలోచన. నేరస్తులు మనకంటే తెలివైన వాళ్ళు. వాళ్ళని మించిన తెలివితో వాళ్ళని పట్టాలే గాని ఇలా గాలికి ఎగిరిపోయే ఆధారాలతో కాదు.
నన్ను నమ్మండి sir, I will prove.
I can understand your sincerity, but ఈ కేసుకు సంబంధించిన విషయాలన్నీ నేనే స్వయంగా చూసుకోవాలనుకుంటున్నాను.
Sir.
Go and relax.
మర్డరా?
Kannada మనిషిని హోటల్ సౌదాలో మర్డర్ చేయటం చూశాను. ఆ ఇన్స్పెక్టర్ మేడం నిన్ను అనుమానించి పట్టుకుందిగా, నువ్వు చేయించావు. కానీ అసలు వ్యక్తి ఎవరో నాకు తెలుసుగా.
చెప్పు, ఎవరు చెప్పరా?
అది మరేమో
కమాన్ టెల్ మీ. ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకొని చెప్పు.
చెప్పినప్పుడల్లా వంద వస్తుంది. తాతయ్య ఆపరేషన్ డబ్బు కూడేంత వరకు సీరియల్ పొడిగిస్తే సరే. మిగిలింది రేపు చెప్తా గురు.
రే
ఏయ్ ఆగో, ఆగరా రే, నిన్ను వదలను.
ఆగో. అరే నిన్ను ఇంత బరువు ఉన్నావేంట్రా?
వదులు.
ఏరా, నువ్వు మాట చూసావా? ఎక్కడ్రా?
నేను చూడలేదు.
ఏయ్, లిరిక్ మార్చకు. అశోక్తో చూశానని చెప్తుండగా నేను విన్నాను మేడం.
సరే మీరు వెళ్ళండి. ఎవరిని ఎవరు చంపడం చూసావు? అశోక్తోనే ఎందుకు చెప్పావు? చెప్పు.
నాకేం తెలీదు, నేనేం చెప్పలేదు.
లేదా చెప్పు.
చూశాను.
ఎక్కడా?
మొన్న రాత్రి హోటల్ సౌదాలో మేయర్ బసవప్ప గౌడ్ని చంపటం చూశాను.
నేను చంపడం చూసావా? అశోకే కదా చంపింది. చెప్పు, కమాన్ చెప్పు.
కాదు, ఆ రోజు అనవసరంగా అనుమానపడ్డారు అశోక్ గారి మీద, ఆయనే చంపారనుకుని. కానీ మేయర్ నేను చంపలేదు.
మరి ఎవరు చంపారు?
ఎవరో తెలియదు గాని చంపిన వాడిని చూస్తే మాత్రం ఖచ్చితంగా గుర్తుపట్టగలను.
అశోక్ చెప్పాడా ఇలా మార్చి చెప్పమని?
లేదండి, నేను చెప్తుంది నిజమండి.
నోర్మి!
Come on my boy, come on, don't be afraid, come on. నాతో చదువు గానీ. Come on, come with me, it's okay. So ఆ రోజు హోటల్ సూట్లో మేయర్ని చంపిన వాడిని నువ్వు చూసావు.
చూశాను.
అతన్ని మళ్ళీ చూస్తే గుర్తుపట్టగలవా? గుర్తు తెచ్చుకో. నాలాగే ఉంటాడు కదూ?
కాదు కాదు, మీలా కాదు.
నన్ను చూసి భయపడి అబద్ధం చెప్తున్నావు. నేను అంత తెలివి తక్కువ వాణ్ణి కాదు. మేయర్ని చంపింది నేనే అని నీకు తెలుసు. అది ఇంకెవరికీ తెలియకుండా ఉండాలంటే నిన్ను చంపక తప్పదు.
వద్దండి, వద్దు, నన్ను చంపొద్దండి. నేను పోతే మా తాతయ్యని చూసుకునే వాళ్ళు ఎవరు లేరండి. ప్లీజ్.
నీకు తాతయ్య కూడా ఉన్నాడా?
అవునండి, కాళ్ళు లేవు.
ఊరికే భయపెట్టడానికి చేశానంతే. నా విషయం బయట చెప్పకుండా ఉండాలంటే నీకెంత డబ్బు కావాలో చెప్పు, ఇస్తాను.
మా తాతయ్య ఆపరేషన్ చేయించడానికి వెయ్యి రూపాయలు పోగు చేశానండి. కానీ మొత్తం పోగు అయిపోయిందని మా తాతయ్యతో అబద్ధం చెప్పాను. ఇంకా తొమ్మిది వేల రూపాయలు కావాలి, ఇస్తారా?
ఆఫ్టర్ ఆల్ తొమ్మిది వేలంటే ఇరవై వేలు ఇస్తాను.
ఇరవై వేలే?
ఆ, కానీ చూసి చూసినట్టు మర్చిపో. ఎక్కడైనా చెప్పినట్టు తెలిసిందో చస్తావు.
ఎక్కడా చెప్పండి సార్, ఒట్టు సార్, డబ్బిస్తారుగా.
ఇక్కడిస్తే అందరికీ అనుమానం వస్తుంది. నువ్వు ఇంటికి వెళ్ళేసరికి డబ్బు పంపిస్తాను. Go.
Thank you sir.
కేసు స్ట్రాంగే, కానీ ఏదో పసపస జరిగింది.
కేసు స్ట్రాంగ్ అయితే డిఐజీ గారు ఎందుకు వదిలేస్తారా?
వెళ్ళాయని అడుగు, ఎలా ఉంది నా లిరిక్?
నిరుక్కు నిరుక్కు నిరుక్కు, నీ ఉద్యోగం పోతుందిరా.
నువ్వు ఉన్నావు కదా,
ఒరే సాంబయ్య, టెర్రరిస్టులు సిగరెట్లు కూడా బాంబులు పెడుతున్నారట, జాగ్రత్త.
పేలితే పోతాం. ఏంటి
ఇదిగో ఇంకొకసారి నువ్వు సిగరెట్ తాగబెట్టే నేను ఉరి వేసుకొని సస్తా.
నాన్న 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 ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, నాన్న ఇదే ఆఖరి సిగరెట్ నాన్న.
వదలరా. ఇవ్వను,
మా నాన్న ఎంతో మంచాడు.
వదలరా. ఇదిగో చూడరా, నేను చెప్పేది ఏంటంటే, ఒక్క కేసైనా డిఐజీ గారు వదలకుండా నువ్వు పట్టేవంటే నేనే నా చేత్తోనే నీ నోట్లో సిగరెట్ పెడతాను.
మళ్ళీ మానేమని అడగకూడదు. ఇంకో కేసే కర్మ, ఆ కుర్రోడి కేసే బిగిస్తా. నీ చేత్తోనే నా నోట్లో సిగరెట్ పెట్టాలి.
విజయ, ఇదిగో
ఏమిటిది?
నేను చేసిన నేరాలు ఒప్పుకుంటూ నీకు అందిస్తున్న ఆధారం. నీ స్నేహానికి లొంగిపోతూ నీ సంకళ్ళకు అందిస్తున్న నా ఆవేశం.
వద్దు అశోక్, నేను నిన్ను అరెస్ట్ చేయలేను. ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో ప్లీజ్.
ఉరి తీస్తారనా? పర్వాలేదు, నిన్ను గెలిపించిన దానికి నీ చిరునవ్వు చాలు. ఆ క్షణం నవ్వునే వెయ్యి వసంతాలు చేసుకుంటాను.
అమ్మ సంపంగి రేకు, అల్లాడే పిల్ల సోకు,
అబ్బ కొట్టింది షాకు, అందాలు అంటుకోకు,
పుచ్చుకుంటాలే నీ పూత రేకు.
విచ్చుకుంటా గాని వీడిపోకు.
జై మదన కామ నా ప్రేమ ఈ భామ సయ్యంటే మోటరో.
నా మల్లపు ధీమ, నా సోకు, నా జోకు, పువ్వంత లెటరు.
అమ్మ సంపంగి రేకు, అల్లాడే పిల్ల సోకు, అమ్మ సంపంగి రేకు.
కలే కథై కలయికే సెగై చలి గిలా గిలా ముగిసే.
సరే సరే గడు సరే జతై మగ సిరి పురి తెలిసే.
శ్రీరాగం చిందులు వేసే నా పాటకు నీ బయట జారిందిలే.
శ్రీవారే చిత్తైపోయే సయ్యాటకు సంకెళ్ళు కోరిందిలే.
సై అంటే నీ కళ్ళు సందిళ్ళే పందిళ్ళు,
ముద్దంటే చెక్కిళ్ళు సన్నాయి మద్దెళ్ళు.
మా పటేళ దీపమేలా చందమామ లాంటి పిల్ల చందనాలు చల్లిపోతే. అమ్మ సంపంగి రేకు అల్లాడే పిల్ల సోకు,
అబ్బ కొట్టింది షాకు అందాలు అంటుకోకు, సుకుంటా గాని వీడిపోకు. యమో యమో తలి ఉపాయమో కసి కథ కళి తెలిసే.
నమో నమో మరుని బాణమో విరి దుకాణమో తెరిసే.
నీ చూపుల చూమంత్రాలై సాయంత్రాలాభాలు కోరేనులే.
నీ బుగ్గలు తాంబూలాలై నా ముద్దుల గోరింట పండేనులే.
ఇంకేమి ఇవ్వాలో తమకేమి అవ్వాలో.
ఒకటైతే మనసివు రెండైతే ఒకటవు.
మంచి రోజు పొంచి ఉంది మావిడాకు తోరణాల మల్లె పూల శోభనాలలో.
అమ్మ సంపంగి రేకు అల్లాడే పిల్ల సోకు,
అప్ప కొట్టింది షాకు అందాలు అంటుకోకు,
పుచ్చుకుంటాలే నీ పూత రేకు.
విచ్చుకుంటా గాని వీడిపోకు.
జై మదన కామ నా ప్రేమ ఈ భామ సయంటే మోతరో.
నా మల్లపు భీమ నా సోకు నా జోకు పువ్వంతలేదరో.
అమ్మ సంపంగి రేకు,
అబ్బ కొట్టింది షాకు.
అమ్మ సంపంగి రేకు.